గురుచరణం. Dhanam Yogam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. చాలా కాలం తర్వాత మిమ్మల్ని కలుసుకునేందుకు నేను సంతోషపడుతున్నాను. అంటే ఈరోజు ముఖ్యంగా ఒక విషయం చెప్పాలని మీ ముందుకు వచ్చాను. ఈరోజు కార్తీక మాసంలో భరణి నక్షత్రం వస్తుంది. ఈ భరణి నక్షత్రం అనేది పెద్దలకి, కుటుంబానికి చాలా మేలు చేసే విషయం. అంటే మన తాత ముత్తాతలందరూ కూడా చనిపోయి పితృలోకంలో ఉంటారు. వాళ్ళు చీకటిలో అలమటించకుండా మనము ఇంట్లో పెట్టే ఈ భరణి దీపం వాళ్ళకి వెలుతురుని ఇస్తుందంట. అలాగే మనము చనిపోయిన తర్వాత మనం వెళ్ళే దారంతా చీకటిగా లేకుండా ఆ దారిలో మనకు వెలుతుర బాగా ఉంటుంది అని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ప్రతి సంవత్సరము భరణి దీపం అనేది అరుణాచలంలో రేపు ఉదయం గుడి లోపల వెలిగిస్తారు. అలాగే గుడి బయట మండపంలో కూడా ఒక ఐదు ప్రమిదలు దీపాలు వెలిగిస్తారు. ఈ ఐదుని విడివిడిగా వెలిగించి అన్నిటిని ఒకటిగా కలుపుతారు. కలిపి భరణి దీపంని వెలిగిస్తారన్నమాట. ఇది అందరూ కూడా దర్శనం చేసుకొని సంతోషపడతారు. మరి పోలేకుండా, అక్కడికి పోలేకుండా ఇంట్లో ఉండేవాళ్ళు ఏం చేయాలి? మన ఇంట్లో మనము దీపం పెట్టుకోవచ్చు. ఈరోజు అంటే ఈరోజు భరణి నక్షత్రం, ఈరోజు సాయంకాలం ఆరు గంటలకు మనము మన ఇంట్లో పూజ రూమ్లో దీపం వెలిగించుకొని, అలాగే బయట వాకిట్లో ప్ర రెండు పక్కల ప్రమిదలు పెట్టి దీపం వెలిగించుకోవచ్చు. అలాగే గేట్ ఉంటే గేటు కాడ కూడా వీలైతే దీపం పెట్టుకోవచ్చు. ఈరోజు అలా మన ఇంట్లో దీపం పెట్టినందువల్ల మన పెద్దవాళ్ళు మన ఇంట్లో వచ్చి చూసి వెళ్తారు. అలాగే వాళ్ళు వెళ్ళే దారంతా కూడా జగజ్యోతిగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు సంతోషపడతారు. ఆ సంతోషం మనకు, మన బిడ్డలకి మేలు చేస్తుంది. అంటే ఇది నిజమా అనే దానికి భారతంలో ఒక కథ ఉంది. నిషికేతన్ అనే రాకుమారుడు వాళ్ళ నాన్న ప్రతి ఒక్కటి దానం ఇచ్చేవాడంట. అలా ఒక్కొక్క వస్తువు దానం ఇచ్చేటప్పుడు ఇది ఎవరికి, ఇది ఎవరికి ఇస్తున్నావు, ఇది ఎవరికి ఇస్తున్నావు అని అడుగుతూ ఉండేవాడు. అలా అడుగుతూ ఉన్నప్పుడు మరి నన్నెవరికి ఇస్తున్నావు అని అడిగేశాడు. వాళ్ళ నాన్న చికాకులో ఉండి నిన్ను యముడికి ఇచ్చేస్తాను అని చెప్పాడంట. అప్పుడు ఆ క్షణమే ఆ అబ్బాయి యమలోకంలో నిలబడ్డాడు. ఆ బాలుణ్ణి చూసి ముచ్చటేసింది యముడికి. కాబట్టి ఆ బాలుడు అడిగిన ప్రశ్నలకన్నీ జవాబు చెప్పి ఆ బాలుణ్ణి ఈ భరణి దీపం గురించి కూడా చెప్పి పంపిస్తాడు. ఆ బాలుడు తిరిగి రాజ్యానికి వచ్చి రాజ్యమేలుతూ తన ప్రజలకి మిగతా అందరికీ కూడా ఈ భరణి దీపం తప్పనిసరిగా వెలిగించాల్సింది అని ఒక కమాండ్ వేస్తాడన్నమాట. కాబట్టి ఈ భరణి దీపం అనేది చాలా చాలా మనకు మేలు చేస్తుంది, చాలా అవసరం కూడా. చూడండి, మీ ఇంట్లో ఏదన్నా చికాకులు కష్టాలు ఉన్నా కూడా ఈ భరణి దీపం వెలిగించిన తర్వాత మీకు మనశ్శాంతి కూడా కలుగుతుంది, ఆ చికాకులు కూడా మెల్లమెల్లగా పోతాయి. కాబట్టి అందరూ కూడా ఈరోజు రాత్రి భరణి దీపం వెలిగించండి, మీరు సంతోషాన్ని పొందండి. గురుచరణం.